శివరాజకుమారి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఉచిత భోజన సౌకర్యం కల్పించబడినది. ఈ ఈ ట్రస్ట్కి ఇది ఈ కార్యక్రమం గత రెండు సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతుంది. ఈ ట్రస్ట్కి అనేక మంది దాతలు పెళ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దవారి వర్ధంతి సందర్భంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. దాతలు లేని సందర్భంలో ఆగిపోకుండా ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్య విశేషం ఏమంటే ఈ రోజు ట్రస్ట్ ఎవరూ దాతలు లేని కారణంగా ట్రస్ట్ వారే ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మనందరి తరపున ట్రస్ట్ వారికి క్లాప్స్ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
గంగాతరంగ రమణీయ జటాకలాపం గౌరీ నిరంతర విభూషిత వామభాగం నారాయణ ప్రియమనంగ మదాపహారం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.
సాంబారే మజ్జిగ వేసుకో, మజ్జిగ వేసుకో, Hospital government hospital.
వాచామగోచరమనేక గుణస్వరూపం వాగీశ విష్ణు సురసేవిత పాదపీఠం వామేన విగ్రహవరేణ కళత్రవంతం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. భూతాధిపం భుజగభూషణభూషితాంగం వ్యాఘ్రాజినాంబరధరం జటిలం త్రినేత్రం పాశాంకుశాభయవరప్రదశూలపాణిం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. శీతాంశుశోభిత కిరీట విరాజమానం ఫాలేక్షణానల విశోషిత పంచబాణం నాగాధిపారచిత భాసుర కర్ణపూరం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. పంచాననం దురితమత్తమతంగజానాం నాగాంతకం ధనుజ పుంగవ పన్నగానాం దావానలం మరణ శోక జరాటవీనాం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. తేజోమయం సగుణ నిర్గుణమద్వితీయం ఆనందకందమపి రాజితమప్రమేయం నాగాత్మకం సకల నిష్కళమాత్మరూపం వారాణసీపురపతిం భజ విశ్వనాథం. ఆశాం విహాయ పరిహృత్య పరస్య నిందాం ఉపేరతించ సునివార్య మనస్సమాధౌ ఆదాయ హృత్కమల మధ్యగతం ప్రవేశం వారాణసీపురపతిం భజ విశ్వనాథం.